ఓం విఘ్నేశ్వరాయ నమః. ప్రతి సంవత్సరము మాఘమాసంలో శుద్ధ పంచమి రోజు వసంత పంచమిని జరుపుకోవటం జరుగుతుంది. ఈరోజు చదువుల తల్లి అయిన సరస్వతీదేవిని పూజిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము వసంత పంచమి ఎప్పుడొచ్చింది, సరస్వతీదేవిని ఎలా పూజించాలి, ఆ రోజు ఏ నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మాఘమాసంలో శుద్ధ పంచమి రోజున వసంత పంచమి జరుపుకుంటారు. ఈరోజు చదువుల తల్లి అయిన సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజించటం జరుగుతుంది. ఈ రోజే సరస్వతీదేవి జన్మించినట్లు పురాణాల్లో చెప్పబడింది. ఈ పర్వదినాన బాసరలో అమ్మవారికి విశేషమైన పూజలు జరిపించటం జరుగుతుంది. ఈ రోజు గనక సరస్వతీదేవిని పూజించినట్లయితే ఎంతో పుణ్యం లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. ఈ రోజు గనక పిల్లలకు అక్షరాభ్యాసం చేయించినట్లయితే వారు చాలా త్వరగా పురోగమిస్తారని, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెంపొందుతుందని కూడా పురాణాల్లో చెప్పబడింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము వసంత పంచమి ఫిబ్రవరి రెండవ తేదీన ఆదివారం ఉదయము తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఉదయము అంటే ఫిబ్రవరి మూడవ తేదీన సోమవారం రోజు ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. సామాన్యంగా మనము ఏ పండగలైనా ఉదయం తిథి ప్రకారమే చేసుకుంటాం కాబట్టి ఈసారి వసంత పంచమి ఫిబ్రవరి రెండవ తారీఖున చేసుకోవటం జరుగుతుంది. ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారము ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు మంచి ముహూర్తంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో గనక పిల్లలకు అక్షరాభ్యాసం చేసుకున్న, సరస్వతీదేవి పూజ చేసుకున్న చాలా మంచి ఫలితాలు వస్తాయి. పురాణాల ప్రకారము బ్రహ్మదేవుని నోటి నుంచి సరస్వతీ మాత ఆవిర్భవించిందని చెప్తారు. ఈరోజు సరస్వతీ మాత దర్శనమిచ్చి లోకానికి ఒక శబ్దాన్ని ఇచ్చిందని చెప్పటం జరుగుతుంది. వసంత ఋతువు ప్రారంభములో ఆహ్లాదకరమైన వాతావరణం ప్రారంభం కావటంతో పాజిటివ్ శక్తి పెరుగుతుంది. అందుకే వసంత పంచమి రోజున తప్పనిసరిగా ఇంట్లో సరస్వతీదేవిని పూజించాలి. ఈరోజు ఎవరైతే సరస్వతీదేవిని ఇంట్లో పూజిస్తారో వాళ్ళింట్లో పిల్లలు చదువు సంధ్యలలో బాగా వృద్ధిలోకి రావటం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి రెండవ తేదీన వచ్చే వసంత పంచమి రోజు అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పర్వదినం రోజు ఉత్తరాభాద్ర నక్షత్రం వేళ శివయోగము, సిద్ధియోగము ఏర్పడనున్నాయి. మకరంలో సూర్యుడు బుధుడు కలయికతో బుధాదిత్య రాజయోగం ఏర్పడనుంది.
ఈ వసంత పంచమి రోజు తప్పనిసరిగా తెల్లవారుజామున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. తలస్నానం చేసి పసుపు రంగులో కానీ తెలుపు రంగులో కానీ ఉన్న ఉతికిన బట్టలను ధరించాలి. వసంత పంచమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు జల్లి చక్కగా ముగ్గులేసుకోవాలి. గడపకు గడపను శుభ్రం చేసి పసుపు కుంకాలతో అలంకరించాలి. అలాగే ఇంటి ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. ఇలా కళకళలాడుతున్న ఇంట్లోకి లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇద్దరూ కూడా ప్రవేశిస్తారు. స్నానం చేసిన తర్వాత పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. పరిశుద్ధమైన గంగాజలంతో కానీ పసుపు కలిపిన నీటితో కానీ పూజా స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజాగదిని శుభ్రం చేసుకున్న తర్వాత అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అమ్మవారి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించి పసుపు రంగులో ఉండే బట్టలు సమర్పించాలి. అమ్మవారిని పూజ చేసేటప్పుడు పసుపు రంగులో ఉన్న పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే పసుపు రంగు కలిపిన అక్షంతలతో అమ్మవారి పూజ చేసుకోవాలి. అమ్మవారిని పూజ చేసేటప్పుడు పసుపు కలిపిన అక్షంతలు, చందనము, ధూపము, దీపము సమర్పించాలి. సరస్వతీదేవికి పసుపు రంగు అంటే ఇష్టం కాబట్టి పసుపు రంగులో ఉండే లడ్డూలను, ఏదైనా మిఠాయిలను, బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. సరస్వతీ పూజా సమయంలో సరస్వతీ వందనము, సరస్వతీ మంత్రాలను పఠించాలి. వసంత పంచమి రోజు అమ్మవారిని పూజించటం వల్ల వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. వసంత పంచమి రోజు సరస్వతీదేవి పూజ చేసుకున్న తర్వాత సరస్వతీదేవి శ్లోకాన్ని తప్పకుండా పఠించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.